ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. June మాసంలో Mesha Rasi వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, Mesha Rasi వారికి కనుక మనం చూసుకున్నామంటే చాలా పెద్ద చేంజెస్ కనబడబోతున్నాయండి. ఒకటి ఏంటంటే కుజుని మార్పు. ఎప్పుడైనా సరే మన రాశ్యాధిపతి కనుక మనకి మంచిగా ద్వాదశం నుంచి స్వక్షేత్రంలోకి రావడంతో చాలా చాలా మంచి చేంజెస్ రాబోతున్నాయి. సరే, ఈ మంచి చేంజెస్ ఏమిటి అనే దాన్ని మనం గమనిద్దాం. సరే, లాస్ట్ 45 డేస్ మనం కనుక మాట్లాడుకుంటే సాధారణంగా వీరికి కొంతవరకు కూడా రుణాలకి సంబంధించి, అలాగే ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి, హెల్త్కి సంబంధించి, వీటికి సంబంధించి కొంత వీరికి ఇబ్బందులు ఉండుంటాయి. అంటే ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్మెంట్స్ నేను ఇబ్బంది అని చెప్పను, బట్ వీటిని ఏంటంటే మనం రుణాలు అవి తీసుకోవటము, అలాగే కొంచెం శత్రువుల వలన ఇబ్బంది కలగటము, ప్రతి చోట కూడా చేస్తున్న పనులలో ఎక్కడో అక్కడ కొంచెం చిన్న చిన్న ఆటంకాలు కలుగుతూ ఉండటం, మనం చెయ్యగలమా లేదా అని చెప్పి ఒక క్వశ్చన్ మార్క్ వస్తూ ఉండటం, లేకపోతే చేసేద్దాము అని చెప్పి ఒక్కొక్కసారి మనలో విపరీతమైన ఎనర్జీ అండ్ పవర్ ఉంటుంది కదా, ఏదైనా సరే ఒక పని చేసేద్దాము, ఏదైనా సరే అనుకున్నది మనం సాధించాలి అని చెప్పి ఒక పట్టుదలతోటి వెళ్ళిపోతూ ఉంటాం. అలాంటప్పుడు కూడా ఆ సందర్భాలు కూడా కొంతవరకు ఆ పట్టుదల, ఆ ఒక పవర్ కూడా మిమ్మల్ని కొంచెం ఇబ్బందికి అయితే గురి చేస్తూ ఉంటుంది. అలాగే ఫ్యామిలీ లైఫ్ కొంచెం చిన్న చితక ఇబ్బందులు కలిగి ఉంటాయి. ముఖ్యంగా పార్ట్నర్షిప్స్లో ఉన్నవారు కొంత ఎక్కువగా ఇబ్బంది పడి ఉంటారు. సరే, ఇప్పుడు ఇక్కడ ఈ 45 డేస్ తర్వాత ఇప్పుడు ఈ కుజుని మార్పుతోటి మీకు వచ్చే పాజిటివిటీ ఏంటి అనే దాన్ని చూద్దాం. మెయిన్గా పాజిటివిటీ ఏమిటి అని అంటే అనుకున్న పనులు చక్కగా పూర్తి చేసుకొని రావటం. ముఖ్యంగా ఇది చాలా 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 పాజిటివ్ అండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం ఒక ప్లానింగ్ చేసుకున్నాము, దాన్ని మంచిగా మనం ఆర్గనైజ్ చేసుకోవాలి, ఎప్పుడైనా సరే ఆ పని మనం బాగా పూర్తి చేయాలి అని అనుకున్నప్పుడు మనకి కుజుడి ఒక హెల్ప్ కావాలి. అలాగే ఏంటంటే సరే కొంచెం Mesha Rasi వారికి కొంచెం తొందరపాటుతనం ఉంటుంది, ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. బట్ ఏంటంటే అనుకున్న పనిని సమయానికి పూర్తి చేయటం అనేది కూడా చాలా చాలా పెద్ద విషయం. కాబట్టి దీన్ని మనం చాలా పాజిటివ్గా తీసుకుందాం. రెండో విషయం ఏంటంటే ప్రాపర్టీ కోసం మీరు ఏవైతే ఇన్వెస్ట్మెంట్స్ చేశారో ఆ ప్రాపర్టీస్ అన్నీ కూడా మీరు చక్కగా సమకూర్చుకోబోతున్నారు. సో ఇది కూడా మనకి చాలా మంచి పాజిటివ్గా చెప్పుకోవచ్చు. ఇంకో రెండో విషయం ఏమిటి అని అంటే ఫ్యామిలీ లైఫ్లో చాలా వరకు కొంతవరకు సర్దుబాటు ధోరణి కనపడుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే అష్టమాధిపతి కూడా అవుతున్నాడు గనక కొంచెం చిన్న చిన్న డిఫరెన్సెస్ ఇస్తాడు, ఒపీనియన్స్ పరంగా కొంచెం డిఫరెన్సెస్ అయితే ఇస్తాడు. బట్ దీన్ని మీరు చాలా నెగటివ్గా తీసుకోవద్దు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే పార్ట్నర్షిప్స్లో ఉన్నవారు కూడా ఎక్కడైనా సరే కొంచెం కాంప్రమైజ్ అవుదాము అనే ఒక ఆలోచన కూడా చేస్తూ ఉంటారు. సరే, ఇక్కడ ఇంకా మేజర్ చేంజెస్ కొన్ని జరగబోతున్నాయి. 15వ తారీఖు 12వ తారీఖు వరకు కూడా ఆర్థికపరమైన విషయాలలో చాలా వరకు కూడా మీకు అనుకూలంగా ఉండబోతోంది. అలాగే మీ సంతాన పరంగా కూడా చాలా చక్కటి వృద్ధిలోకి వారు కూడా రాబోతున్నారు. అలాగే గురువు మనకి ఎలానో ద్వితీయంలోనే ఉండబోతున్నాడు కనుక ఉద్యోగ రీత్యా కూడా మీకు చాలా చక్కగా ఉండబోతోంది. అయితే ఇక్కడ ఏంటంటేనండి, ఒక పొజిషన్ వచ్చినా సరే, ఒక పవర్ వచ్చినా సరే ఇది ఎలా ఉంటుందంటే చాలా స్ట్రెస్ఫుల్గా ఉండబోతుంది. చాలా పని ఒత్తిడి మీ పైన ఎక్కువగా ఉంటుంది. అలాగే దీనికి తగిన రిజల్ట్స్ కూడా మీకు బాగుంటాయి. అయితే సడన్ చేంజెస్ ఇన్ ప్రొఫెషన్ అనేవి మాత్రం ఖచ్చితంగా కనబడుతున్నాయి. అలాగే ఈ చేంజెస్ మీకు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా పాజిటివ్గా ఉంటాయి అనే మనం అనుకోవచ్చు. అంటే ఒక మంచి పొజిషను, ఒక మంచి రికగ్నిషను, అలాగే మంచి వెల్త్ ఫ్యాక్టర్ అనేది కనపడుతుంది. ఇంక్రిమెంట్స్ లాంటివి ఉండటము ఇలాంటివి కనపడుతున్నాయి. సరే, వీటితో పాటు ఇక్కడ ఏమైనా చేంజెస్ ఉంటాయా అంటే ప్రొఫెషనల్గా కానీ లేకపోతే ఫ్యామిలీ పరంగా కానీ ఇలాగ ఏమైనా చేంజ్ ఆఫ్ ప్లేస్ అనేది ఉంటుందా వృత్తిపరంగా అంటే మీరు వాటికి గనక ఆలోచన చేస్తూ ఉంటే వాటన్నిటికీ కూడా మీకు 15వ తారీఖు తర్వాత నుంచి చేంజెస్ వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. సో వృత్తిపరంగా మీకు సడన్ చేంజెస్ ఉంటాయని చెప్పుకుంటున్నాం. అలాగే మార్పులతో పాటు మీకు గ్రోత్ ఉంటుందని చెప్పుకున్నాం. దీంతో పాటు చాలా ఫ్యాక్టర్స్లో మీరు పాజిటివ్గా ఉండబోతున్నారు అని కూడా మనం చెప్పుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ ఏంటంటే మీ సంతానానికి చాలా చక్కటి అభివృద్ధి కలగబోతోంది. దీంతో పాటు మీకు సమయానికి ఇక్కడ మంచి అవకాశాలు కూడా రాబోతున్నాయి. మీ యొక్క పట్టుదలతోటి, మీ యొక్క కృషితోటి, మీ యొక్క వాక్చాతుర్యంతో మీరు చాలా చక్కగా మీరు పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు లేదా గుర్తింపు తెచ్చుకుంటారు అని చెప్పచ్చు. అలాగే వీటన్నిటితో పాటు మీ రిలేషన్షిప్ ఏదైతే ఉంటుందో అది కూడా మీకు చాలా చక్కగా ఉండబోతుంది. సో ఓవరాల్గా ఈ Mesha Rasi వారికి కనుక మనం చూసుకుంటే June మాసం కుజుడు మారిన తర్వాత అంటే 1వ తారీఖు తర్వాత నుంచి అద్భుతంగా ఉండబోతోంది. ఇది ఆల్మోస్ట్ మీకు చాలా 45 డేస్ ఉంటుంది. మధ్యలో కొన్ని గ్రహాలు మారుతున్నాయి. 15వ తారీఖు వరకు ఇబ్బంది పడాల్సిన అవసరం అసలు ఏమీ లేదు. 15వ తారీఖు లోపలే మీరు మోస్ట్ ఆఫ్ the decisions పాజిటివ్గా తీసుకునేందుకు అవకాశాలు ఖచ్చితంగా కనపడుతున్నాయి. అలాగే మార్పులు చేర్పులు ఉండబోతున్నాయి. ఈ మార్పులు చేర్పులు కూడా మీకు అనుకూలంగా ఉంటాయని చెప్పుకుంటున్నాం. రిలేషన్షిప్ విత్ your siblings అనుకుందాం, రిలేషన్షిప్ విత్ your parents అనుకుందాం, రిలేషన్షిప్ విత్ your children అనుకుందాం. ఇవన్నీ కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉండబోతున్నాయి. ఓన్లీ బిజినెస్ చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి బిజినెస్ పరంగా ఇబ్బంది కనిపించకపోయినా చేంజెస్ లాంటివి కనపడుతున్నాయి. కొత్త కొత్త ఆపర్చునిటీస్ తీసుకునే అవకాశాలు కనపడుతున్నాయి. కానీ కొంచెం పార్ట్నర్షిప్స్ విషయంలో మాత్రం జాగ్రత్త వహించాలి. సరే, ఇప్పుడు ఇక్కడ ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే బాగుంటుంది? వీరు సాధారణంగా ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మంచిగా కుజుడి యొక్క స్వక్షేత్రాల్లోకి రావటం అనేది జరిగింది కనుక మీరు హ్యాపీగా మీరు ఇష్టదేవతారాధన చేసుకుంటూ ఉండొచ్చు. అలాగే ఇక్కడ ఏంటంటే ఇష్టదేవతారాధనతో పాటు ఈ నెల అంతా కూడా రాముల వారిని ఆరాధిస్తూ ఉండండి.
రాముల వారిని కానీ ఆంజనేయ స్వామి వారిని కానీ ఆరాధిస్తూ ఉండండి. ఆంజనేయ స్వామి వారిని ప్రసన్నం చేసుకోవాలి అంటే రాముల వారిని ఆరాధించాల్సిందే. కాబట్టి రాముల వారి ఆరాధన చేస్తూ ఆంజనేయ స్వామి వారిని మీరు పూజిస్తూ ఉండండి, మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. దీంతో పాటు దానం విషయంలో ఖచ్చితంగా ఇక్కడ గొడుగు దానం ఇచ్చేందుకు, చెప్పులు గొడుగు ఇవి రెండు దానం ఇచ్చేందుకు ప్రయత్నం చేయండి. వీటి వలన మీకు మీరు అనుకున్న పనులు మీకు ఎంత బాగా పూర్తవుతాయంటే మీరే ఆశ్చర్యపోయేంతగా ఉంటాయన్నమాట. కాబట్టి ఓవరాల్గా మనకైతే మేషరాశి వారికి బాగుందనే చెప్పుకున్నాము. మేషరాశి వారికి సక్సెస్ వైపుగా వెళ్తున్నారని చెప్పుకుంటున్నాం. అలాగే మేషరాశి వారు అనుకున్న విధంగా వారి యొక్క లైఫ్ని కూడా తీర్చిదిద్దుతారు అని కూడా మనం చెప్పుకుంటున్నాం. ఇవి మేషరాశి వారి ఫలితాలు. శుభం.